Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము. ఒక అందమైన అరుణోదయ సమయాన నేను పొలంలో పని చేయటానికి వెళ్ళాను. సూర్యుడు అప్పుడప్పుడే ఉదయిస్తున్నాడు. వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఉదయకాలపు గాలులు ఆహ్లాదకరంగా వీస్తున్నాయి. వెచ్చటి ఉషోదయ కిరణాలు శరీరానికి గిలిగింతలు పెడుతున్నాయి. పక్షుల కిలకిల రావాలు చెవులకు శ్రావ్యంగా వినిపిస్తున్నాయి. అందమైన పక్షి ఒకటి నాకు సమీపాన ఒక చెట్టు కొమ్మపై ఉదయకాల స్తుతిగీతికలు పాడుతూ నా కంట పడింది. పనిలో నిమగ్నమైన నేను మొదట దాని పాటను అంతగా పట్టించుకోలేదు. పక్షుల పాటలు నాకు క్రొత్తేమి కాదు. రాత్రింబగళ్ళు వాటి గానాలను నేను వింటూనే ఉంటాను. కానీ అది నాకు మరీ దగ్గరగా వచ్చి పాడడంతో నేను దానివైపు చూశాను. అది నా చేతికి అందేంత దగ్గరలో ఉంది. నేను నా చెవుల్ని నిక్కబొడిచి దాని పాట వినడం ప్రారంభించాను. రంగురంగుల అందమైన ఈకలతో సుందరంగా కనిపిస్తున్న ఆ చిన్న పక్షి తన ఊపిరంతా బిగబట్టి గట్టిగా పాడుతోంది. తన సరిగమల మధురిమలను మరింత శ్రావ్యంగా నాకు వినిపించాలని దాని ఆశ కాబోలు. సరైన స్థలంలో పాడే సరైన పాట ఒక పెద్ద ప్రసంగం కంటే శక్తివంతమైనదని ఎవరో చెప్పినట్టు నాకు గుర్తుంది. అవును, హృదయాంతరంగాల నుంచి పెల్లుబికి వచ్చే శ్రావ్యమైన పాట మనసులను పరవశింపచేస్తుంది. తరాలుగా సంగీతం మనుషుల హృదయాలను ఉర్రూతలూగిస్తుంది. జాతీయ కార్యక్రమాల్లోనూ, వివాహ వేడుకల్లోనూ, జన్మదిన పండుగల్లోనూ పాటలు ప్రధాన పాత్రలను పోషిస్తుంటాయి. పాటలు మనసులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కొన్ని పాటలైతే ఊపిరి బిగపట్టి వినేంతగా ఆకట్టుకుంటాయి. ఆ ఉదయకాలం ఆ రంగుల ఈకల గాయకురాలు నాకు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చింది. ఆ సందేశం నాలో నూతన జీవాన్ని నింపింది. అది నన్ను ఎంతగా ప్రభావితం చేసిందంటే ఆ తర్వాతి కాలంలో పాటే నా జీవితంగా మారిపోయింది. ఇతరుల జీవితాలకు ఉపయోగపడే పాటల్ని, ఇతరుల జీవితాలను ప్రభావితం చేసే పాటల్ని, ఇతరుల బాధల్ని మరిపించే మంచి పాటల్ని పాడాలని ఆ సమయంలో నేను నిర్ణయించుకున్నాను. మన ప్రియతమ కీర్తనాకారుడు ఇలా పాడాడు: నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. కీర్తనల గ్రంథం 104 అధ్యాయం 33వ వచనము. ఆహా, ఎంత అద్భుతమైన తీర్మానం! యెహోవాను స్తుతించుడి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును. కీర్తనల గ్రంథము 106 అధ్యాయము 1వ వచనము అంటూ కీర్తనాకారుడితో కలిసి ఈ ఉదయకాలం మనం కూడా మధురమైన స్వరాలతో మన దేవుని కీర్తిద్దామా? ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.